హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటాను. శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకుని కిందకు వచ్చేసామండి. ఆ రోజు తీసిన వీడియో. కిందకు వచ్చేసిన తర్వాత డోర్నాల్ సెంటర్లో ఆపారు. అదైనా అయ్యప్ప స్వామి గుడి దగ్గర 10ంటికి ఆపారండి. ఎందుకంటే బస్సులోనే భోజనాలు అన్నాను కదండి, ఆ భోజనాల గురించి. అదైనా రేత్రి ఆ 9ంటి రేత్రి కాడ ఎక్కడికి వెళ్ళకూడదు, తెల్లవారుజామున 3ంటికి బయలుదేరదాం అనేసి అక్కడ ఆఫ్ చేశారండి. అయ్యప్ప స్వామి గుడి అయితే చాలా చాలా బాగుందండి. అందరం అక్కడ దిగి కాసేపు కూర్చుని మొహాలు అవి కడుక్కుని ఇంచుమించు 3 దాకా ఇక్కడే ఉందాం, ఇక్కడే పడుకోండి అని అన్నారండి బస్సు డ్రైవరు. అయితే మేము అందరం మొత్తం 40 మంది కూడా ఈ అయ్యప్ప స్వామి గుడిలోకి వచ్చేసాము. అయ్యప్ప స్వామి గుడి అంత బాగుందండి. డోర్నాల్లో ఊరి పేరు డోర్నాల్ కావాలండి, అది అంత బాగుంది. నేను కూడా అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళకి పిండి అయ్యి రుబ్బి ఇవన్నీ చేసి ఇచ్చేదాన్నండి మా ఇంటి దగ్గర. అయ్యప్ప అన్నా కూడా అయ్యప్ప మాల వేసుకుంటే 40 రోజులు దీక్ష తీసుకుంటే, 41 రోజు 40 రోజులు దీక్ష తీసుకుంటే మనకి దోషాలు ఉండవు, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడతారు. ఒక నమ్మకంతో మనం అయ్యప్ప దీక్ష తీసుకుంటామండి. కానీ వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అక్కడే ఈ గుడి నాగేంద్రుడి గుడి, అలాగే అయ్యప్ప గుడి ఎదురుగుండా శివుడు, శివయ్య కూడా ఉన్నారండి. గుడి అంత బాగుందని నేను వీడియో తీసాను. అదొకటి ఒక 12 గంటలు, 9 కాడి నుంచి 12 గంటల వరకు ఉండిలోడికి అతను గుడిలోంచి బయటికి వెళ్ళిపోండి అనేసి అన్నాడండి. అనేలోడికి నేనేం చేశానంటే, చాలామంది డబ్బులు చదివింటున్నారండి. 50 చదివించిన వాళ్ళు ఏదో దేవుడికి అంతో ఇంతో 50 చదివించిన వాళ్ళు 50, 100 చదివించే వాళ్ళు 100 అలా చదివింటున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారంటే అండి, ఆ ఊళ్ళో అమ్మవారిని అందరినీ ఒక్కోటి ఒక్కోటి గుడి బాగుందని మీకు చూపిందామని తీసానండి. అయ్యప్ప దీక్ష ఆ రకంగా వేసుకుంటారు సంవత్సరానికి ఒకసారి. అలాగే నవగ్రహాల గుడి అంతా బాగుందండి. కాకపోతే బయటకు వెళ్ళిపోమన్నాడండి. ఒంటి గంట వీలోడికి బయటకు వెళ్ళిపోమన్నాడు. అప్పుడు ఒక్కొక్కళ్ళు 150 చదివింటుంటే వాళ్ళని రానిచ్చి పడుకొని ఇస్తున్నాడండి ఆ గుళ్ళో. అలాగే ఒక 100 రూపాయలు చదివించానండి. అప్పుడు 3 గంటల దాకా అక్కడే పడుకున్నారు. ఈ లోపు పిల్లలు, మా పిల్లలు అయ్యి ఏవో ఆటలు ఆడుకున్నారండి గుళ్ళోను. ఏదో 3 గంటలు 4 గంటలు పడుకొని ఇచ్చారండి ఈ అయ్యప్ప గుళ్ళోను.
కాకపోతే మీకు చూపిందామని అంతా తీసానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అయ్యప్ప దీక్ష కూడా ఎంతో మంచిది. సంవత్సరానికి ఒకసారి వేసుకుంటారు కదండి. మన శబరిమలయే వెళ్ళక్కర్లేదండి, ఇలాగ ద్వారపూడిలో ఉంది. అయ్యప్ప దీక్ష వేసుకోవాలంటే ద్వారపూడి వెళ్ళి మాల వేసుకున్న వాళ్ళు అక్కడ తీసేసి కూడా వస్తారండి. మా సైడ్ అయితే ఎప్పుడు డబ్బులు లేని అందరూ డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు కదండి. డబ్బు లేని వాళ్ళు అయితే మాల వేసుకుని శబరిమల వెళ్తారు. లేని వాళ్ళు ద్వారపూడిలో మాల తీసేసి వస్తారండి. అయ్యప్ప గుడి అయితే ఇలా ఉంది. లోపల దర్శనం చేసుకున్నాకైతే లేదండి. యమ్మా.